Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో non sticky సేమియా కేసరిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సేమియా కేసరి ముద్దగా కాకుండా ఇలా పొడి పొడిగా ఒకదానికొకటి అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పండగలకి మీరు కూడా ఒకసారి దీన్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా ప్యాన్ని వేడి చేసుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక కప్పు సేమియాను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు రోస్టెడ్ సేమియాను కూడా ఇందులోకి తీసుకోవచ్చు. అలాగే ఈ స్వీట్ రెసిపీకి నెయ్యి అనేది చాలా తక్కువ పడుతుంది. ఇప్పుడు ఈ విధంగా బాగా రోస్ట్ అయిన తర్వాత ఇందులోకి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల నీళ్ళని ఇందులోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు నీళ్ళ ప్లేస్లో పాలని కూడా ఇందులోకి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సేమియాలన్నీ కూడా చక్కగా ఉడికే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత నీళ్ళంతా కూడా ఇంకిపోతుంది. మరి పూర్తిగా ఇంకనివ్వకుండా మనం కాస్త లిక్విడ్లో ఉన్నప్పుడే ఇందులోకి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ కేవలం ఆప్షనల్ మాత్రమే, వేసుకోకపోయినా పర్వాలేదు. మనం కేసరి అవి తయారు చేసేటప్పుడు కంపల్సరిగా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తాం కాబట్టి ఇక్కడ కాస్తంత యాడ్ చేశాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి. అలాగే పావు కప్పు పంచదార, ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మనం వేసినటువంటి పంచదార అంతా కూడా పూర్తిగా కరిగిపోయి ఒక లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. మనం ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మీరు నేతిలో ఫ్రై చేసుకునేటువంటి కాజు బాదాంని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చల్లారిన తర్వాత బర్ఫీగా కట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా ప్లేట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్నంతా కూడా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇది చూడడానికి చక్కగా ఉండడం కోసం కాస్తంత ఎండు కొబ్బరి తురుము, అలాగే సన్నగా చాప్ చేసుకున్నటువంటి నట్స్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత మనం పీసెస్గా కట్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా ఉండేటువంటి non sticky semiya kesari అనేది రెడీ అయినట్లే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల స్వీట్ రెసిపీస్ ఉన్నాయి. మీరు కనుక స్వీట్ లవర్స్ అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అన్ని రకాల స్వీట్ రెసిపీస్ని ట్రై చేయండి.